పదిహేను ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా కొనసాగిన రాజయ్య గారి ఆయన అసహనాన్ని చూస్తే మాత్రం ఆయనకు రాజకీయంగా భవిష్యత్తు లేదనేది స్పష్టంగా అర్థమవుతోంది. దానివల్లనే ఆయన ఎక్కడ తిరిగినా ప్రజల్లో మద్దతు లేకపోవడం వల్ల అసహనానికి గురై ఆయన ఒక ఇద్దరు అనుచరులను పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి కడియం శ్రీహరి గారి అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కడియం శ్రీహరి గారి గురించి గొప్పగా చెప్పుకోవడం వల్ల ఆయన దాన్ని తట్టుకోలేక ఆయనలో ఉన్న అక్కసును వెళ్ళగక్కుతూ నిన్న లింగాన లింగాల గణపురంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీన్ని మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అదే వేదిక నుండి బహిరంగ బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదు అంటే మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నాయకులు ఆయనను నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా కూడా రాజకీయాలు ఒక మంచి వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకొని నువ్వు మాట్లాడిన వీడియో మళ్ళీ ఒక్కసారి నువ్వు ఒంటరిగా కూర్చొని నీ పదజాలాన్ని నీకు నువ్వు విని నీ తప్పును తెలుసుకొని ఖచ్చితంగా కడియం శ్రీహరి గారికి బహిరంగ క్షమాపణ చెప్పుకుంటూ చెంపలు వేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ జై కాంగ్రెస్.